అందరికి నమస్కారం. నా పేరు అంకయ్య, వెంకటాచలం మండలం వడ్డిపాలెం గ్రామస్తుడిని. ఈరోజు జగనన్న లేఅవుట్లో ఫ్లాట్లని మందల వెంకటశేషయ్య ఈరోజు అతనితోటే మేము తిరిగాము, తిరిగాము. తిప్పించుకొని ఫ్లాట్లు ఇస్తామని చెప్పి ఇద్దో ఈరోజు ఇస్తాం, ఇద్దో రేపు ఇస్తాం, ఇద్దో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తాం, ఎలక్షన్ ముందు ఇస్తాం అని చెప్పి తిప్పించుకున్నాడు. అలాగే ఈరోజు తిప్పించుకొని అంతా అయిపోయిన తర్వాత ఏదో అతని మీదకి ఏదైనా వస్తాదని ఈ దేనికి పనికిరాని ఈ పత్రాన్ని ఈరోజు మేము పోకపోయినా మా ఇంటికి పంపించాడు వెంకటశేషయ్య. ఈ పత్రంలో ఉండేది మా అమ్మగారు అయినట్టే అన్నపూర్ణమ్మ. ఈ అన్నపూర్ణమ్మ పేరు మీద ఫ్లాట్ అనేది రిజిస్ట్రేషన్ చేయబడింది. ఈ రిజిస్ట్రేషన్ అనేది ఈరోజు సాయంత్రం 6 గంటలకి అందరి ఇళ్ళకి ఇచ్చి పంపించాడు. ఇచ్చి పంపించిన దాన్ని ఏందా అని విఆర్ఓ కాడికి పోతే ఎక్కడుంది మా ఫ్లాట్ అని చూసేదానికి పోతే విఆర్ఓ ఉండి అసలు ఎక్కడుంది మీ ఫ్లాటు, ఈ సంతకం ఎవరు పెట్టారంటే ఈ సంతకం ఫోర్జరీ అని చెప్పి విఆర్ఓ చెప్పారు. అసలు ఎందుకు ఈ కాగితం ఎందుకు ఇచ్చావు మాకు? 5 సంవత్సరాలు నిన్ను నమ్ముకొని నీతో నడిచిన దానికి ఈరోజు మాకు సరైన గుణపాఠం చెప్పాం. సరైన గుణపాఠంలో కూడా ఈరోజు నెల అయింది తెలుగుదేశం ప్రభుత్వం గెలిచి, నీ వల్ల తలెత్తుకోలేని పరిస్థితి ఈదుల్లో రాలేకపోతున్నాం.
ఇప్పుడు కూడా మోసం చేస్తారు.
ఇప్పుడు కూడా మోసం చేయాలనుకుంటున్నావా? ఇంకైనా మారు శేషయ్య, ఇలాగే కానీ కంటిన్యూ చేస్తే వడ్డీపాలెం గ్రామంలోకి వస్తే, అలాగే వెంకటాచలం మండలంలో ఎక్కడికైనా కానీ వెళ్తే చెప్పులతో కొట్టే పరిస్థితి నీ పరిస్థితి. దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకొని ఇంకనైనా ఇలాంటి ఫ్రాడ్ కేసుల్ని మానుకొని, ఎందుకు ఈ పత్రం అసలు మాకు ఎందుకు ఇచ్చినట్టు? 5 సంవత్సరాలు ఉంటే 5 సంవత్సరాలు ఇవ్వకుండా ఇప్పుడు ఎందుకు ఇచ్చినట్టు? కేవలం దీంట్లో నుంచి ఈ స్కామ్ లో నుంచి నువ్వు తప్పించుకునే దానికోసమే ఈ మా పత్రాలు మాకు అంటే వాళ్ళకి ఇచ్చేసాము, నాకేం సంబంధం లేదు అన్నట్టుగా చేయాలనుకుంటున్నావా? ఇంకా ప్రజలు ఇంకా మోసపోవాలనుకుంటున్నారు నేను చూసి. అందరూ ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు 14/5/2022లో మనకు ఇచ్చినట్టుగా ఉంది. కాకపోతే 14/22 అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మనకు తెలుసు. కానీ ఈ రోజు ఇవ్వాల్సిన అంత అవసరం ఏముంది? ఈ రోజు ఉదయం 6 గంటలకి ప్రతి ఒక్కరింటికి నీ అనుచరులను పంపించి ఈ పత్రాలు అనేది ఇచ్చి పంపించు. ఎందుకు మాకు ఈ కాగితాలు? మాకు అవసరం లే. ఇంకా మేము నీ చేతుల్లో మోసపోయేదానికి సిద్ధంగా లేము.
ప్రజలు మోసం.
మన వడ్డిపాలెం గ్రామస్తులు కూడా దయచేసి గమనించండి. మన వడ్డిపాలెం గ్రామస్తుల్లో 85 ఫ్లాట్లు నాలాగే మోసపోయేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. ఈ కాగితాలు ఇచ్చారు మనకు. ఈ కాగితాలు దేనికి పనికిరాని కాగితాలు. ఈ కాగితాలు ఎత్తుకొని విఆర్ఓ కాడికి పోతే ఎక్కడ చల్లవని చెప్తున్నారు. దాన్ని బట్టి మనం కూడా అందరూ దీన్ని ప్రతి ఒక్కరూ దీన్ని అసలు అవసరం లేదు, చింపేసేయచ్చు, దేనికి పనికిరాదు.
తగలేసుకోమని తగలేసుకోమని చెప్పు.
నేను ఇప్పుడే ఇక్కడే చింపేస్తున్నా. ఇదో వెంకటేశ, ఇదో నీ మొహాన్ని కొట్టుకో.